ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా సమీకృత గురుకులాల్లో రెండో విడత నిర్మాణాలకు నేడు ప్రభుత్వం శంకుస్థాపన చేయనుంది. ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా రెండో విడత సమీకృత గురుకులాల నిర్మాణ పనులకు ఇవాళ శ్రీకారం చుట్టనున్నారు. నేటి నుంచి ఈ నెల ముప్పై వరకు స్థానిక మంత్రుల ఆధ్వర్యంలో ఆ శంకుస్థాపనలు కొనసాగనున్నాయి. వంద నియోజకవర్గాల్లో సుమారు పన్నెండు వేల కోట్లతో వాటిని నిర్మించనున్నారు.
అందరికీ మెరుగైన విద్య అందించే లక్ష్యంతో ముందుకు సాగుతామని ప్రకటించిన కాంగ్రెస్ సర్కార్ రాష్ట్ర వ్యాప్తంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ గురుకులాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. హైదరాబాద్ మినహా నియోజకవర్గానికి ఒకటి చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల కోట్లతో వంద సమీకృత గురుకులాలు నిర్మిస్తామన్న సర్కారు తొలి విడతలో ఇరవై ఎనిమిది గురుకులాలకు అక్టోబర్లో శంకుస్థాపన చేసింది. ఇటీవల మరో ఇరవై ఆరు సమీకృత గురుకులాలకి అనుమతులు జారీ చేసింది. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నందున నేటి నుంచి ఈ నెల తొమ్మిది వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. అందులో భాగంగా నేడు నూతనంగా మంజూరు చేసిన నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ గురుకులాల నిర్మాణ పనులకు ఈ నెల ముప్పై వరకు స్థానిక మంత్రుల ఆధ్వర్యంలో శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్రంలో S C, S T, B C, minority, general గురుకులాలను ఒకే చోటకు చేరుస్తూ అందరికీ మెరుగైన విద్యను అందించే లక్ష్యంతో సర్కారు సమీకృత గురుకులాలకు నాంది పలికింది. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లన్నీ ఒకే డిజైన్లో ఉండేలా నిర్మాణాలు చేపట్టనుంది. ఒక్కో గురుకులాన్ని సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో వంద నుంచి నూట ఇరవై ఐదు కోట్ల ఖర్చుతో నిర్మించాలని అంచనా వేసింది. సౌర, వాయు విద్యుత్ వినియోగం సహా వాననీటి సంరక్షణకి ప్రత్యేక ఏర్పాట్లు చేయనున్నారు. ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు సుమారు రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులు, దాదాపు నూట ఇరవై మంది బోధనా సిబ్బందికి సరిపోయేలా క్యాంపస్లను డిజైన్ చేశారు. ఒకేసారి తొమ్మిది వందల మంది విద్యార్థులు తినేలా డైనింగ్ హాల్, డిజిటల్ స్మార్ట్ బోర్డులు, కంప్యూటర్ కేంద్రాలు, గ్రంథాలయాలు, ల్యాబొరేటరీలు, క్రికెట్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ కోర్టులతో పాటు టెన్నిస్ కోర్టులు, అవుట్డోర్ జిమ్తో మినీ ఎడ్యుకేషన్ హబ్లా ఉండేలా ఆ సమీకృత గురుకులాలని తీర్చిదిద్దనున్నారు. ఈ ఏడాది ఐదు వేల కోట్ల రూపాయలతో గురుకుల సముదాయాలు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్న సర్కారు అందులో భాగంగా రెండో విడత గురుకులాలకు నేడు శ్రీకారం చుట్టనుంది. కొత్త వాటితో కలుపుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యాభై నాలుగు చోట్ల గురుకులాల నిర్మాణాలు ప్రారంభం కానున్నాయి. మిగతా ప్రాంతాల్లోనూ సరైన స్థలాన్ని గుర్తించి త్వరలోనే నిర్మాణాలు ప్రారంభించేందుకు సర్కారు సన్నాహాలు చేస్తోంది.